ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో నిందితులు జైలుకి వెళ్తున్న తీరు చూస్తే కవితకు బెయిల్ రావడం అంత సులభంగా కనబడలేదు. పిల్లవాడు ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పినా, ఉమెన్ అని చెప్పినా కేసు మాత్రం చాలా గట్టిగా కనబడుతుంది. సాధారణంగా రాజకీయ నాయకులు జైలుకు పోతే సానుభూతి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి 16 నెలలు జైలుకు పోతే ఆయన పెద్ద శక్తిగా ఎదిగి ప్రధాన ప్రతిపక్ష నేతగా, ముఖ్యమంత్రిగా కూడా ఉన్నాడు. అందువల్ల జైలుకు వెళ్తే రాజకీయాల్లో నెగిటివ్ ఏం కాకూడదు. కానీ కవిత విషయంలో జైలుకు వెళ్ళినా సింపతి వస్తలేదు. ఈవెన్ ఉమెన్ లో కూడా సింపతి లేదు. మీరు ఎక్కడన్నా తెలంగాణ సమాజంలో చూడండి, అది లిక్కర్ స్కామ్ కావడం కూడా మరో ముఖ్యమైన కారణం. అందువల్ల కవిత అరెస్ట్ పట్ల తెలంగాణ జాగృతి, బతుకమ్మ పండుగలు ఇలాంటితో తెలంగాణ ఉమెన్ ఫోక్ తో అంత సన్నిహిత సంబంధాలు కలిగి ఉన్నా కూడా ఎక్కడ స్పాంటేనియస్ గా రియాక్షన్ లేదు. ఏమనంటే BRS శ్రేణులు కొంత రియాక్ట్ అయినాయి తప్ప ప్రధానంగా జనం రియాక్షన్ ఎక్కడా కనబడతలేదు. సో అందువల్ల కవిత అరెస్ట్ కన్నా ఎక్కువ ఆ అరెస్టుకు సానుభూతి లేకపోవడం అనేది మరో ముఖ్యమైన ఛాలెంజ్ గా కనబడుతోంది.